ప్రస్తుతం నేను చిత్రపురి కాలనీలో ఉన్నాను. ఎక్కడ తప్పులు ఉన్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తే బాగుంటది. సో దీని గురించి ఎక్స్క్లూజివ్ గా నాకంటే బాగా మాట్లాడే వాళ్ళు మనతో పాటు ఉన్నారు. So one and only women చెప్పాలంటే ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి రాజేంద్ర నగర్ నుంచి పోటీ చేశారు ఆ, ఆ, అక్క. అండ్ అలా అదే రకంగా కస్తూరి శ్రీనివాస్ గారు. ఓకే, మన మొన్న రీసెంట్ గా చూస్తే ఈ కాంగ్రెస్ దుండగులు రాజేంద్ర నగర్ నుంచి పోటీ చేసినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీని అడ్రస్ చేస్తున్నటువంటి హేమా గారిని మొన్న ఆ, ఇబ్బంది కూడా పెట్టినారు. మీకు గుర్తుందో లేదో సీఎం రోడ్ షోలో కూడా తను క్వశ్చన్ చేసింది. క్వశ్చన్ చేస్తే పోలీసులు వచ్చి తీసుకపోతే రేవంత్ రెడ్డి ఆపని కూడా ఆపలేదు. సో మనతో పాటు ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి హేమా గారు ఉన్నారు. అండ్ అలాగే ఆ, ఈ సినిమా కార్మికుల గురించి మాట్లాడేటువంటి కస్తూరి శ్రీనివాస్ గారు, ఫైట్ చేసేటువంటి కస్తూరి శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన ఆయన మీద నాన్ బెయిలబుల్ కేసు కూడా కావాలనే పెట్టడం జరిగింది. మరి ఆ దొంగలు ఎవరు, అసలు ఇక్కడ ఏం జరుగుతోంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
వరంగల్ నాది, వరంగల్. నేను అక్కడి నుంచి టూ థౌజండ్ త్రీ నుంచి నేను ఇండస్ట్రీలో ఉన్నాను. మరి ఇప్పటిదాకా నాకు ఎలాంటి ఇల్లు ఇక్కడ లేదు. అయినా కూడా నేను పోరాటం ఎందుకు చేస్తున్నా అంటే తెలంగాణ కోసం మనం పొట్లాడి తీసుకొచ్చినాం. మరి ఈ ఆంధ్ర వాళ్ళ పెత్తనం ఏంది ఇక్కడ? Vallabhaneni Anil కానీ అంతకుముందు వాళ్ళు కానీ మరి ఈ చిత్ర పరిశ్రమను ఎందుకు వచ్చేసి డివైడ్ చేయలేదు? తెలంగాణలో ఇది లేదా చిత్ర పరిశ్రమ అంటే చిత్రపురి కాలనీ తెలంగాణలో లేదంటారా? లేకపోతే వచ్చేసి ఇది తెలంగాణది కాదు ఆంధ్ర వాళ్ళు ఇది మొత్తం పెత్తనం జలాయిస్తున్నారా అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ CM Revanth Reddy గారు కానీ ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం ఏదైందో వాళ్ళు కూడా బాధ్యత వహించాల్సింది. ఎందుకంటే మీరు బంగారు తెలంగాణ అనేసరికి స్టూడెంట్స్ అందరూ తెలంగాణ ప్రజలందరూ వచ్చి మేము కొట్లాడి తెచ్చుకున్నాం. మరి దీన్ని ఎందుకు సపరేట్ చేయలేదు? ఇందులో అరాచకం జరుగుతుంది అని అంతకుముందు వచ్చి తలసాని శ్రీనివాస్ యాదవ్ కూడా కోట్లు అందినాయి, వంద కోట్లు అందినాయి అని చెప్పేసి ఈ వల్లభనేని అనిల్ కుమారే చెప్పాడు. మరి ఆ వీడియోలు అన్ని కనబడట్లేదా? మరి ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నారు? ఆ తర్వాత కూడా అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, తర్వాత టిఆర్ఎస్ వచ్చింది, టిఆర్ఎస్ వచ్చిందా మళ్ళీ కాంగ్రెస్ కేసిన కాంగ్రెస్ ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం కూడా దీని మీద కొట్లాడు చేశారు. ఏది చంద్రబాబు నాయుడు గారు కానీ అదే విధంగా మన పవన్ కళ్యాణ్ కూడా దీని మీద పోరాటం చేసిందని అన్ని ఉన్నాయి కదా. మరి ఇప్పుడు ఎందుకు చేయట్లేదు?
ఇంకో ఇంకోటి ఏంటక్క, ఆ, ఇంకోటి ఏంటంటే తెలంగాణ సినిమా డైలాగులతోటి తెలంగాణ సినిమాలు హిట్ అవుతున్నాయి.
అవును
కానీ ఇక్కడ తెలంగాణ డైరెక్టర్స్ కి కానీ మ్యూజిక్ డైరెక్టర్స్ కి కానీ తెలంగాణలో ఉన్నటువంటి హీరోస్ కి కావచ్చు, ఎవరైనా what ever it is, వాళ్ళకి మాత్రం వాల్యూ లేదు. ఇంకా పదవులలో వాళ్ళే ఉన్నారు, వాళ్ళే అంతా లాబింగ్స్ చేసుకుంటున్నారు, అక్కడ వాళ్ళు ఇక్కడ పెత్తనం చేస్తా ఉన్నారు.
అవును
దానికి కారణం ఆంధ్రప్రదేశ్ లో కూడా ఇంకా చిత్రపరి చిత్రపురి కాలనీ లాంటి కాలనీ ఇంకా ఏర్పాటు చేయకపోవడము, లేకపోతే ఇంకేదైనా అవ్వచ్చు అని అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పటికీ పెత్తనందారులు అనేది నలుగురే నడుస్తున్నారు. ఆ నలుగురు పేర్లు అందరికీ తెలిసిన విషయం. మరి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అనే వాళ్ళు వీళ్ళు లేకపోతే ఈ పాన్ ఇండియా లెవెల్లో అల్లు అర్జున్ కానీ చిరంజీవి కానీ ఈ దేవరకొండ వచ్చేసి మన తెలంగాణనే అని చెప్పుకుంటున్నాడు. మరి ఈయన ఎందుకు పోరాటం చేయట్లేదు ఇప్పటిదాకా? ఇంకా కొంతమంది తెలంగాణ వాళ్ళు కొత్త కొత్తగా వచ్చారు. ఇప్పటికి కూడా తెలంగాణ యాస అనే దాంట్లో ఉంటేనే సినిమా హిట్ అవుతుంది. మరి తెలంగాణ యాసకు మీరు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నప్పుడు తెలంగాణ ప్రజలకు ఈ సినిమా పరిశ్రమకు చిత్రపురి కాలనీలో ఉన్న వాళ్ళకు మీరు తెలంగాణ ప్రజలకు ఎందుకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు? ఇప్పటికి కూడా మా మీద వచ్చేసి ఆంధ్ర పెత్తనందారుల పని ఏంటిది వాళ్ళది? కోట్లు కోట్లు తీసుకొని ఇరవై రెండు కేసులు ఉన్నాయి, పోక్సో కేసు ఉన్నది, అలాగే మర్డర్ కేసులు ఉన్నాయి ఈ Vallabhaneni Anil మీద. మరి ఆయనను ఎందుకు వచ్చేసి ఇప్పటిదాకా మీరు అరెస్ట్ ఎందుకు చేయలేకపోయారు? అదే జూబ్లీ కాన్స్టిట్యున్సీ లో ఇక్కడ ఉన్న ఓటర్లు అందరూ వచ్చేసి జూబ్లీ కాన్స్టిట్యున్సీ లో ఉన్నారు. వాళ్ళందరినీ వచ్చేసి మీరు బెదిరించుకుంటా ఈవెందో మొన్న నేను ప్రోగ్రామ్ లో వచ్చేసి సీఎం మేము ఎప్పుడు కానీ ప్రతి ప్రోగ్రామ్ లో నేను వచ్చేసి అటెండ్ అవుతా ఉంటాను. అన్ని సీఎం గారికి కూడా మేము ఇవ్వడం జరిగింది. అలాగే అంత ముందున్న వాళ్ళ ప్రభుత్వాలు ఎవరుకున్నారో వాళ్ళకు కూడా ఇచ్చాము. దిల్ రాజు గారికి కూడా వచ్చేసి రిప్రజెంటేషన్ ఇచ్చాము. వీళ్ళందరినీ కలిసినా కూడా ఏం కావట్లేదు, వాళ్ళని కలవనియట్లేదు. అప్పుడు మేము ఏం చేయాలి? ప్రజలు అనే వాళ్ళ దగ్గరికి మీరు రానప్పుడు మేమే మీ దగ్గరకు వచ్చినాం. మీరు ఓట్లు అడుక్కోవడానికి వస్తున్నారు మా దగ్గరికి. మిగతా టైంలో మీరు వచ్చేసి పిఎలతో మాట్లాడి ఇప్పుడు డివో గారి దగ్గర డిసిఓ దగ్గరికి వెళ్ళినా డిఓ గారికి ఏ ప్రాబ్లం ఏ ఏంటిది ఒక ఆఫీసర్స్ దగ్గరికి వెళ్ళినా వాళ్ళు పట్టించుకోవట్లేదు.
ఆఫీసర్లు అందరూ అమ్ముడు పోతున్నారు. ఇందాక మాట్లాడినట్టు ఎట్లాగో ఒకవేళ స్కామ్ బయటపడినా మమ్మల్ని అరెస్ట్ చేస్తారు, మళ్ళీ బెయిల్ తీసుకొని బయటకు వచ్చేస్తాము, ఎంజాయ్ ఎంజాయ్ చేస్తాం లైఫ్ అన్నట్టు ఉన్నారు. మరి దీనికి సొల్యూషన్ ఏమంటారు?
సొల్యూషన్ ఒకటే, మా పోరాటం మాత్రం నేను Aam Aadmi Party women wing state women wing president గా చెప్తున్నాను. అదే విధంగా సినిమా ఒక అమ్మాయి, నేను తెలంగాణ అమ్మాయిలు మన ఏరియాలో చాలా తక్కువ మంది ఉంటారు.
అవును,
మేము ఖచ్చితంగా ఈ వల్ల
జనరల్ గా తెలుగు వాళ్ళే తక్కువ, దాంట్లో ఇంకా తెలంగాణ నుంచి ఇప్పుడు ఇక్కడ వరకు ఉండడం అంటే మామూలు విషయం కాదు. యా యా
చాలా తక్కువ మంది ఉంటారు. నేను ఒకటే అడుగుతున్నాను, ఈ Vallabhaneni Anil వెంటనే మీరు అరెస్ట్ చేయాలి. ఇక మీద నెక్స్ట్ డిసెంబర్ లో ఇక్కడ ఎలక్షన్స్ వస్తున్నాయి, చిత్రపూరి కాలనీలో ఎలక్షన్స్ వస్తున్నాయి. అదే విధంగా ఏదైతే ఫిలిం ఛాంబర్ లో కానీ ఎవడున్నాడు, ఇంకా అంతకుముందు ఉన్నా ఇక్కడ సెటిల్ అయినా మాకు సంబంధం లేదు, ఎవడు అని మాట్లాడుతున్నా అంటే మేము అంత కాలిపోయి ఉన్నాము, కడుపు మండి ఉన్నాము. ఇక్కడ ఎంతమంది ఎన్నోసార్లు ఈ అన్న వాళ్ళు వచ్చేసి కస్తూరి అన్న వాళ్ళు కానీ ఇంతకు ముందు ఉన్న వాళ్ళు మద్దినేని అన్న వాళ్ళు వీళ్ళందరూ వచ్చేసి పోరాటం చేస్తూనే ఉన్నారు. వాళ్ళు పాపం డైరెక్షన్ డిపార్ట్మెంట్ అని కూడా వదిలేసుకొని వాళ్ళకి ఛాన్సులు, ఇప్పుడు ఎవరైనా ప్రొడ్యూసర్ రావాలి అంటే ఈ నలుగురే ఉన్నారు.
అవును.
ఈ నలుగురు చెప్తే ఎవడు ఈనాడు, ఏ ప్రొడ్యూసర్ రాడు. మరి వాళ్ళ జీవితాలను పణంగా పెట్టుకొని వీళ్ళ కోసం పోరాటం చేస్తున్నారు. ఇప్పటికీ ఇక్కడ ఉన్న సమస్యలు అని అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరు వచ్చేసి ఇండైరెక్ట్ గా వచ్చి మాట్లాడలేకపోతున్నారేమో కానీ దాంట్లో ప్రతి ఒక్కటి అన్న దగ్గర వచ్చేసి ప్రతి ఒక్కటి ఆధారాలతో సహా ఎంతెంత మనీ ఎవరెవరు కట్టిరు, ఎవరెవరికి ఇల్లు రాలు అవన్నీ ఉన్నాయి. ఖచ్చితంగా వచ్చేసి మీరు Vallabhaneni Anil ఇక్కడ ఆంధ్ర వాళ్ళు ఎవరైనా సరే, అది ఎంత పెద్ద చిరంజీవి అయినా ఇంకెవరైనా కానీ ఇక్కడ పెత్తనం చేయడానికి లేదు. ఇంకా మీద Vallabhaneni Anil ఇక్కడ ఉండకూడదు, ఏ ఆంధ్ర వాడు ఇక్కడ ఉండకూడదు. చిత్రపురి కాలనీ అనేది తెలంగాణ ప్రజలది. మీరు ఇక మీద తెలంగాణ ప్రజలను మాత్రమే ఇందులో వచ్చేసి చిత్రపురి కాలనీలో చేయాలి.
అయితే అక్క ఇప్పుడు ఇప్పుడు ఇంకోటి ఆల్రెడీ ఇక్కడ చాలా మంది సెటిలర్స్ ఉన్నారు, అంటే సినీ పరిశ్రమలో ఇది ఎప్పటి నుంచో ఏర్పడ్డది కాబట్టి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నప్పుడే వాళ్ళు అప్పుడు ఇక్కడ కొనుక్కున్న వాళ్ళు ఉంటారు, బట్ వాళ్ళు వెళ్ళలేరు కదా.
నేను కొనుక్కున్న వాళ్ళని ఆర్టిస్టులను కానీ ఎవరైతే ఇప్పుడు చిత్రపురి కాలనీ ప్రెసిడెంట్ ఉన్నాడు వాడు ఎందుకు ఉండాలి?
అదే అదే ఓకే. యా
వాళ్ళ మరి Cm Revanth Reddy తీసేయండి, వాళ్ళనే పెట్టండి. ఇంకెవరన్నా ప్రభుత్వాలు ఎమ్మెల్యేలు ఎంపీలను అందరినీ వచ్చేసి వాళ్ళనే పెట్టండి. మీకు ఒక న్యాయం, మాకు ఒక న్యాయమా?
అవును.
చిత్ర పరిశ్రమకు ఒక న్యాయమా?
ఇక్కడేమో తెలంగాణలో ఉన్నోళ్ళే పోటీ చేస్తారు,
ఈ చిత్ర ఏంటిది చిత్రసీమకు మాత్రం ఇన్ని వేల కోట్లు, మన ఏంటిది హైదరాబాద్ అని కానీ మన సౌత్ ఇండియా మొదట్లో ఉన్నది ఏంటిది తెలుగు చిత్రసీమనే. ఈ చిత్రసీమను ఎందుకు వచ్చేసి మన ఆంధ్ర వాళ్ళు పాలిస్తున్నారు? వీళ్ళు ఎవరు? ఇంతకుముందు పాలించిన ఏ నలుగురు ఉన్నా కూడా ఆ నలుగురిది కాదు, ఇక్కడ ఓన్లీ తెలంగాణ ప్రజలు మాత్రమే వచ్చేసి ప్రెసిడెంట్లుగా, సెక్రటరీలుగా, ఎవ్రీథింగ్ ఇక్కడ వాళ్ళకే ఉండాల. అది ఫిలిం ఛాంబర్ అయినా ఇంకా ఏదైనా మూవీకి సంబంధించిన ప్రతి ఒక్క ఏంటిది దాంట్లో సెక్రటరీ కానీ ప్రెసిడెంట్ కానీ ఎవ్రీథింగ్ వీళ్ళు మాత్రమే ఉండాలి తప్ప ఇంకెవరు లేరు. ఇప్పుడు మొన్న వచ్చేసి దిల్ రాజు గారికి ఇచ్చారు, ఓకే దిల్ రాజు వచ్చేసి ఆయన నిజామాబాద్ అంటావు, మరి
నిజామాబాద్ అంటారు. ఆయన ఒక్- ఆయన ఒక్కరిని చూపించి మిగతా వాళ్ళందరికి ఇచ్చేసినామంట.
మిగతా వాళ్ళు లేరా?
ఆ.
ఇంతమంది మరి ఇరవై నాలుగు క్రాఫ్ట్ లో వచ్చేసి మన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఒకసారి లెక్క తీయండి. మీకు చేత కాకపోతే చెప్పండి, ఇక్కడ పనిచేసే వాళ్ళకైనా వాళ్ళకి అవకాశం ఇవ్వండి, వాళ్ళని పిలిపియండి, మాట్లాడండి. మీ ఇష్టానికి కోట్లు కోట్లు తీసుకొని జనాలను వచ్చేసి మోస పెట్టుకుంటూ మభ్య పెట్టుకుంటూ ఎవడో ఇరవై రెండు కేసులు ఉన్నవాడిని నీ పక్కన వేసుకొని జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో వచ్చేసి నువ్వు ప్రచారాలు చేసుకుంటున్నా అంటే అంటే ఓటుకు నోటు కేసులో ఎంత సీఎం రేవంత్ రెడ్డికి ఎనభై రెండు కేసులు ఉన్నాయని చెప్పేసి ఆయన అలాంటి వాళ్ళనే వచ్చేసి ఎంకరేజ్ చేస్తాడా? అందుకేనా మనం ఓట్లేసి ఎంచుకున్నది. ఇంతకుముందు తెలంగాణ అన్నాం, బంగారు తెలంగాణ అన్నాం, ఇప్పటికి ఏం చేయలేదు, కోట్లు కోట్లు ఉప్మాలు తిన్నట్టు వాళ్ళు తిన్నారు అని చెప్పేసి మనం మళ్ళీ వచ్చేసి కాంగ్రెస్కి ఉంచుకున్నాం. మరి ఈ తెలంగాణలో ఈ చిత్ర పరిశ్రమ అనేది ఆ పాన్ ఇండియా లెవెల్లో బయట బాకుతుంది, బయట దేశాలలో. అల్లు అర్జున్ మూవీ వచ్చేసి పుష్ప, పుష్ప టూ అని చెప్పేసి మొత్తం ఏరియా అంతా బాకుతుంది. మరి వాళ్ళందరూ అంత పేరు తెచ్చిన ఈ చిత్రసీమను ఎందుకు పట్టించుకోవట్లేదు అని మేము అడుగుతున్నాం. మొన్న ఏంటిది పది సంవత్సరాల నుంచి అవార్డ్స్ పెట్టలేదు సినిమా పరిశ్రమలో, గద్దర్ అవార్డ్స్ పెట్టండి. మరి ఈ చిత్రసీమ గురించి వీళ్ళని ఎందుకు పరిష్కరించట్లేదు అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డిని అడుగుతున్నాను. అట్లనే ఏంటిది ఈయన పేరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు, ఆయనకు ఇన్ఫార్మ్ చేయలేదు అంటున్నా. మేము ఎన్నోసార్లు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా, మొన్న ఒక లైవ్ లో కూడా నేను మాట్లాడేటప్పుడు
గ- ఈ గద్దర్ అవార్డ్స్ లో కూడా ఈ తెలంగాణకి సంబంధించిన వాళ్ళకి చాలా మందికి తక్కువ వచ్చినాయి అవార్డ్స్, ఇవ్వలేదు.
ఎవరికి రాలే. ఓన్లీ మళ్ళీ ఏదైతే పాతది ఉందో ఇప్పుడు మన తమిళనాడు నుంచి తీసుకొచ్చేటప్పుడు ఇక్కడ తీసుకొచ్చారు, ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్నది.
ఉమ్.
ఇప్పుడు పోయి నువ్వు ఆంధ్ర మన తమిళనాడులో వచ్చేసి ఈ వీళ్ళందరూ పోయి అక్కడ నేను వచ్చేసి పెత్తనం చేస్తా అంటే ఒప్పుకుంటారా?
ఆ.
ఒప్పుకోరు. మరి మేమెందుకు ఒప్పుకోవాలి? ఇక్కడ తెలంగాణలో ఆంధ్ర వాళ్ళు వచ్చేసి పెత్తనం చేసుకుంటూ వాళ్ళు ప్రెసిడెంట్లు, సెక్రటరీలు ఇవన్నీ వండుకొని కుంభకోణాలు చేసుకుంటూ ఈ అరవై నాలుగు ఎకరాల భూమి ఇప్పుడు వచ్చేసి కారిడార్ ఏంటిది మన IT corridor కింద వస్తుంది. ఎన్నో లక్షల కోట్ల విలువ చేసే ఇది మూడు వేల కోట్ల స్కామ్ అంటున్నారు. మరి ఏడికి పోయినాయి? మిని మినిమం వచ్చేసి ఒక ఇల్లు లేని వాళ్ళకి, కార్మికులకు కావాలి, సినిమా వాళ్ళకి కావాలి, ఎవరైతే అసలైన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలి అంటే వాళ్ళని అందరిని వదిలిపెట్టి దీంట్లో ప్రతి ఒక్కటి నేను పోయినసారి ఎమ్మెల్యే కంటెస్ట్ చేసినప్పుడు డోర్ టు డోర్ తిరిగాను. ఇందులో ఓన్లీ వచ్చేసి ఐటీకి సంబంధించిన వాళ్ళు, లేకపోతే వేరే వేరే వాళ్ళు సంబంధించి ఇలా పోలీసు వాళ్ళకి కూడా ఉన్నాయండి. ఇలా పోలీసు వాళ్ళకి దీనికి సంబంధం ఏంది? పోలీసు వాళ్ళు ఏమైనా సినిమా వాళ్ళు ఉన్నారా? పోలీసు వాళ్ళ భార్యల మీద ఉన్నాయి, వాళ్ళకేం సంబంధాలు? లేకపోతే ఏంటిది ఫిలిం ఇండస్ట్రీలో ఒక్కొక్కరికి పది పది ఉన్నాయి, ఏది పెద్ద పెద్ద పేర్లు ఉన్నాయి వాళ్ళకి, మరి వాళ్ళకి ఎందుకండి దీంట్లో?
ఉన్నోళ్ళకే ఉన్నాయి. అసలు ఏ- ఏ- దేనికోసం అయితే కార్మికుల కోసం అయితే ఇది ఏర్పాటు చేసినారో ఎక్కువ శాతం వాళ్ళకే లేవు, ఉన్నోడికే మళ్ళీ ఇచ్చినారు ఒక్కొక్కటి.
అదే కదా, ఇప్పటికి కూడా ఈ చిత్ర పరిశ్రమ అండ్ ఈ చిత్రపూరి కాలనీ ఓన్లీ ఆంధ్ర వాడి చేతిలోనే ఉంది తప్ప తెలంగాణ వాళ్ళకి ఎవరికి లేదు అనేది వాస్తవం. ఇది అందరికి తెలిసిన వాస్తవం. ఇప్పటికైనా మీరు నెక్స్ట్ ఎలక్షన్ వరకు ఈ Vallabhaneni Anil తీసేసేసి, ఆయన మీద పోక్సో కేసులు ఉన్నాయి, అన్ని మర్డర్ కేసులు ఉన్నాయి, ఇరవై రెండు కేసులు ఉన్న వాడిని ఇక్కడ ఎందుకు పెడుతున్నారు అనేది మీరే జవాబు చెప్పాల్సిన బాధ్యత మీకుంది. ఖచ్చితంగా ఆమ్ ఆద్మీ పార్టీ సపోర్ట్ చేసుకుంటా వల్లభనేని
అయితే ఇక్కడ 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 మీరు ఎందుకు పెడుతున్నారు అన్నారు కదా, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీదనే ఎనభై నాలుగు కేసులు ఉన్నాయని గిన్నీస్ బుక్ చెప్తుంది. అంటే మొట్టమొదటి ముఖ్యమంత్రి, ఆ- అవి పెద్ద ఫరక్ పడవ అనుకుని ఉండొచ్చు మేబీ ఆయన.
రికార్డు. అవును, ఫరక్ పడదంటే ఇప్పుడు ఇక జనాలకు కూడా అర్థం కావాలి. ఎందుకంటే ఆరు గ్యారంటీలు నేను వచ్చేసి జాబ్స్ ఇస్తా అని చెప్పేసి కూడా వచ్చాడు. మరి ఆరు ఆరు గ్యారంటీలో ఏం చేశాడు? ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి బస్సు ఫ్రీ అన్నాడు, మళ్ళీ మగవాళ్ళ జేబుల నుంచి కొట్టుకున్నాడు. ఏది ఫ్రీగా అని చెప్పేసి అవతల పార్టీ నుంచి, మా పార్టీ నుంచి, ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి నేర్చుకున్నా కానీ దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయలేకపోతున్నాడు. ఏమన్నా అంటే నన్ను కొయ్యండి, నా దగ్గర డబ్బులు లేవంటున్నప్పుడు మరి చేత కాదు కదా, నువ్వు చేత కాదు, నా దగ్గర డబ్బులు లేవంటే నువ్వు వేస్ట్, నీకు చేతగాని రాజకీయం చేస్తున్నావు, నువ్వు సీఎం పదవికి అర్హుడు కాదు అని నువ్వే చెప్తున్నావు. అయినా కూడా మన పిచ్చి ఏంటి తెలంగాణ ప్రజలము ఇంకా బుద్ధి లేకుండా వాడిని నమ్ముకుంటా ఇంకా వానికి ఉంచుతున్నాము. ఇప్పటికైనా ప్రజలు, తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. ముఖ్యంగా ఇప్పటికైతే చిత్ర పరిశ్రమలో నెక్స్ట్ డిసెంబర్లో ఎలక్షన్లు ఉన్నాయి. ఈ Vallabhaneni Anil కానీ ఇంకా ఏ ఒక్క ఆంధ్ర వాళ్ళు అనేటోళ్ళు పెత్తనం చేస్తే మాత్రం మేము తరిమి తరిమి కొడతాం. పోయినసారి వచ్చేసి ఎలా తరిమి కొట్టి మేము బంగారు తెలంగాణ తెచ్చుకున్నామో ఇక మీద ప్రజలందరూ ఇప్పటికైనా, ఎందుకంటే ప్రతిరోజు పొద్దున్న లేస్తే మనం వచ్చేసి మీడియా ఏంటిది మన సినిమా గురించి ఎంటర్టైన్మెంట్ కోసం చూసుకుంటున్నాం. మరి మన ఈ చిత్ర పరిశ్రమలో ఉన్న వాళ్ళందరూ సమస్యల్లో ఉన్నారు, వాళ్ళందరికీ మీరు వచ్చేసి సపోర్ట్ ఇవ్వాలి. స్టూడెంట్స్ ముఖ్యంగా నేను అడుగుతున్నాను, ఎందుకంటే పోయినసారి ఓఈ స్టూడెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ వాళ్ళు తెలంగాణ కోసం పోరాడకుండా ఉంటే అసలు ఈ చిత్ర పరిశ్రమ కానీ తెలంగాణ కానీ వచ్చేది కాదు. ఇప్పటికైనా ఈ చిత్ర పరిశ్రమల నుంచి ఈ పందికొక్కులు లాంటి అనిల్ కుమార్ వాళ్ళను ఎల్లగొట్టాలి, ఆంధ్ర పెత్తనందారులను ఎల్లగొట్టాలి అని చెప్పేసి నేను వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాను, వాళ్ళని మద్దతు అడుగుతున్నాను. నెక్స్ట్ ఎలక్షన్ల కల్లా ఈ డిసెంబర్ లో ఎలక్షన్లు ఉన్నాయి, అప్పటి వరకు మార్చకపోతే మేము అప్పటి ఇప్పటి నుంచే ధర్నాలు మొదలు పెడతాం, ఖచ్చితంగా చూస్తాం. రేవంత్ రెడ్డి ఇంటి ముందర కూడా ధర్నా చేస్తాం.
లాస్ట్ బట్ not least, తర్వాత కస్తూరి శ్రీనివాస్ అన్నతో కూడా మాట్లాడతాను. ఆ, ఇప్పుడు ఈ పోలీసుల దగ్గరికి మొత్తం చిరంజీవి, నాగార్జున అందరు వెళ్ళారు. సజ్జనార్ పక్కన కూర్చోబెట్టుకొని మరి ప్రెస్ మీట్ పెట్టి ఐబొమ్మ ర- సం- సంబంధం లేదు కానీ ఒకదానికొకటి లింక్ ఉంది. బట్ ఇక్కడ మీరు చెప్తున్నారు, ఎందుకు ఎందుకు అడిగాను అంటే మీరు చెప్తున్నారు పోలీసు వాళ్ళకి కూడా ఇక్కడ ఫ్లాట్స్ ఉన్నాయి అని చెప్పి. సో సజ్జనార్ గారు ఇక్కడికి వచ్చి ఒకసారి వాచ్ చేయాలి ఏ పోలీసు వాళ్ళకు ఉంది ఏంది అని, పాయింట్ నెంబర్ వన్. ఇంకోటి ఏంటంటే సినిమా కార్మికులకు కష్టం వస్తే కూడా ఈ పోలీసులు ఉంటారా? ఇప్పుడు ఐబొమ్మ రవిని ఈ రోజున అరెస్ట్ చేస్తే చాలా మంది మీరు కూడా చూసే ఉంటారు, పబ్లిక్ రవికే సపోర్ట్ ఉన్నారు.
అవును అవును
ఆయన ఏం తప్పు చేసిండు? ఆయన వల్ల చనిపోయారు ఎవరన్నా? సెలబ్రిటీస్ ఎవరైతే కొంతమంది బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేశారో వాళ్ళనేమో నోటీసులు పంపించి వదిలేస్తారు వాళ్ళని.
అవును
కానీ రవి వల్ల ఎవరి ప్రాణాలు పోలే, ఇక్కడ సెలబ్రిటీస్ వల్ల కొంతమంది ప్రాణాలు పోయినాయి.
అవును.
ఎవరు సెలబ్రిటీస్ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి.
అవును.
సో మరి ఆ- ఆ ఇప్పుడు ఆ ఊరికి ఈ ఊరు ఎంత దూరమో ఈ ఊరికి ఆ ఊరు అంతే దూరము. మీరు వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు అని చెప్పి చాలా మంది మీరు కూడా చూస్తూ ఉంటారు సోషల్ మీడియాలో.
అవును.
అసలు ఐబొమ్మ రవిని ఒక దేవుళ్ళలాగా చూస్తున్నారు. సో అప్పుడు ఈ కార్మికుల కష్టం కూడా మరి సజ్జనార్ కానీ పోలీసులు కానీ ఇక్కడ ల్యాండ్ గ్రాబింగ్ ఎవరు చేస్తున్నారు, ఏంది దొంగల గుండెల నిద్రపోతా అని చెప్పి మా సజ్జనార్ గారు చెప్తా ఉంటారు, ఎన్కౌంటర్ చేస్తా అమ్మాయిల జోలికి వస్తా అని చెప్తా ఉంటారు. ఈ రోజున అదే Vallabhaneni Anil మీద మీరే చెప్తున్నారు అత్యాచారాల కేసులు ఉన్నాయి, పోక్సో కేసులు ఉన్నాయి అని చెప్పి. ఎవరైతే ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అమ్మాయిల జోలికి వస్తే ఎన్కౌంటర్ చేసిన అని చెప్పి పేరు తెచ్చుకున్న సజ్జనార్ గారు ఆ దొంగ పోక్సో కేసులు ఉన్నటువంటి దొంగనే పక్కన కూర్చోబెట్టి ప్రెస్ మీట్ పెడుతున్నారు. సో వీటి వీటి గురించి ఏం చెప్తారు ముఖ్యంగా దీని గురించి?
ఇప్పుడు ఒకటి మీకైనా నేను ఓపెన్ గా చెప్తున్నా, మీరు సజ్జనార్ గారు ఏమైనా అనుకోండి, మీకేమైనా ముట్టినాయా అని నేను అడుగుతున్నాను. అందుకే పక్కన కూర్చోబెట్టుకుంటున్నావా? మరి చిరంజీవి వాళ్ళ లాంటి ఆ నాగార్జున వాళ్ళ కూడా సిగ్గు లేదా? మీరు మీ కింద పని చేస్తే వాళ్ళు పని చేసే తప్ప మీరు ఇంత పెద్ద హీరోలు అవ్వలేదు. మరి వాళ్ళ కోసం మీరు ఎందుకు పోరాటం చేయట్లేదు అని చెప్తున్నా. ఇప్పుడు రవి అని చెప్పేసి ఆయన వచ్చి సైబొమ్మ అని చెప్పేసి మరి ఇన్ని వేల కోట్లు స్కామ్ చేసిన ఈ Vallabhaneni Anil కానీ తుమ్మల నాగేశ్వరరావు కానీ దీంట్లో ఉన్న పెద్ద పెద్ద బడా బడా ఉన్నారు కదా బలిసిన నా కొడుకులు, మంచి మాటలు వస్తున్నాయి కానీ తెలంగాణలో ఇట్లనే ఉంటది, ఏమనుకోవద్దు సారీ.
ఆవేశం ఎక్కువ అంటారు.
సో ఎందుకంటే దీంట్లో పోరాటం చేసుకుంటూ దీంట్లో చాలా పెద్ద సమస్యలు ఉన్నారు. వాళ్ళు ఎవరైనా వచ్చి హెల్ప్ చేయడానికి అంటే మాకు ఇల్లు రాలేదని వాళ్ళు కొట్లాడినా కానీ వాళ్ళ మీద కేసులు పెట్టడం, లేదంటే వాళ్ళకి వచ్చేసి రోజుకు వెయ్యి పదిహేను వందలలో పనిచేసేటోళ్ళు వాళ్ళు ఎట్లొచ్చి మనకి వాళ్ళు వచ్చి బయటకు వచ్చి మాట్లాడతారు? మాట్లాడితే వాళ్ళని వచ్చేసి ఏంటిది షూటింగ్ లేకుండా చేస్తున్నారు. అందుకే వాళ్ళందరూ రావట్లేదు. కానీ దాంట్లో ఆధారాలు ఉన్నాయి. సజ్జనార్ కానీ సార్ కానీ ఎవరైనా కానీ ఈవెన్ సీఎం రేవంత్ రెడ్డి ఇది ఈ సమస్యను నిజంగా చెప్పాలంటే పార్లమెంట్ దాంట్లో కూడా తీసుకుపోవాల్సిందే. ఎందుకంటే ఇది పెద్ద సమస్య. సో ఏ ఈ రోజులలో ఎంటర్టైన్మెంట్ అనేది బయటికి పోవాలి అంటే సినిమా ద్వారానే వెళ్తూ ఉంటది బయట దేశాలలో. మరి దీన్ని ఖచ్చితంగా చేయాలి. అలాగే ఇరవై రెండు కేసులు ఉన్నాయి, ఇంత పెద్ద స్కామ్ ఏదో ఐబొమ్మ అని చెప్పి చేసిర్రు అని చెప్పేసి జనాలు సపోర్ట్ చేస్తున్నారు. మరి బెట్టింగ్ యాప్లు అని చెప్పేసి, డ్రగ్స్ మాఫియా అని చెప్పేసి హీరోలు హీరోయిన్లు కొంతమంది ఆట మా తెలంగాణ వాళ్ళు కూడా ఉన్నారు. మళ్ళీ వాళ్ళందరినీ ఎందుకు తీసుకురావట్లేదు? దాంట్లో వచ్చేసి మా పోయిన ప్రభుత్వాలు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయని చెప్పేసి అన్నారు. మరి వాళ్ళందరినీ ఎందుకు తీసుకురావట్లేదు? ఇంత పెద్ద స్కామరు ఈ పోక్సో కేసు ఉన్న అతన్ని ఇరవై రెండు కేసులు ఉన్నాయని పక్కన పెట్టుకొని మరి ఎట్లా మాట్లాడుతున్నారు అని చెప్పి సజ్జనార్ గారిని కూడా మేము అడుగుతున్న ఆమ్ ఆద్మీ పార్టీ తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం. మీరు ఏ విధంగా మీకు కళ్ళు కనిపించట్లేదా? లేకపోతే మీరు గుండెల్లో ఏంటిది దొంగల గుండెల్లో పట్టుకుంటా అంట, మరి దొంగల్ని రేపిస్టులను మర్డరిస్టులను దగ్గర పెట్టుకొని మాట్లాడుతున్నావు. మరి ఇదే పెద్ద మనుషులు నాగార్జున, చిరంజీవి, బాలకృష్ణ వీళ్ళందరూ కళ్ళు కనబడట్లేదా? ఏంటిది ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు ఏ విధంగా వీళ్ళకి వచ్చే సాయం చేశారు, మీరు ఏ విధంగా చేస్తున్నారు, దీని మీద ఎందుకు పోరాడట్లేదు అని చెప్పేసి మేము అడుగుతున్నాము. కొంచెమైనా సిగ్గుండాల ఇప్పటికైనా కానీ. తెలంగాణ వచ్చి కొట్లాడి తెచ్చుకున్నా కానీ ఇప్పటికి కూడా సినిమా కార్మికులకు ఎలాంటి ఇది లేకుండా పోతుంది. ఓన్లీ ఆంధ్ర పెత్తనందారులు మాత్రమే, ఆ నలుగురిది మాత్రమే నడుస్తుంది. ఓన్లీ ఆయనకు బొమ్మలాగా వచ్చేసి దిల్ రాజు గారిని కూర్చోబెట్టారు. ఆయన కూడా ఏం మాట్లాడు, ఎందుకంటే మాట్లాడితే వాళ్ళు సినిమాలు ఇయ్యరు కదా, వాళ్ళదే పెత్తనం. ఈ పెత్తనందారుల వ్యవస్థను తీసేయాలని చెప్పేసి ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తున్నాము.
సజ్జన్నార్ గారు ఖచ్చితంగా దీన్ని కల్పించుకొని పోక్సో కేసు ఉన్న ఒక ఆడపిల్లను వచ్చేసి రేప్ చేస్తేనే మీరు వచ్చేసి ఎన్కౌంటర్ చేసిన చరిత్ర మీకు ఉన్నది. ఇప్పటికైనా మీరు ఈ కేసులు ఉన్న అన్- Vallabhaneni Anil ని వెంటనే ఎంక్వైరీ కేసేసి తుమ్మల నాగేశ్వరరావు కానీ ఈ చిత్ర పరిశ్రమలో ఉన్న ఎవరైతే దొంగలు, అది ఫిలిం ఫిలిం ఛాంబర్లో ఉన్న వాళ్ళు కానీ, చిత్ర ఏంటి చిత్రపూరి కాలనీకి సంబంధించిన ఏదైనా సినిమా ఇంటికి సంబంధించిన ఎవడు తప్పు చేసినా కూడా వాళ్ళని వెంటనే వచ్చేసి మీరు అరెస్ట్ చేయాలి. ఈ ఆంధ్ర పెత్తనందారులను ఎల్లగొట్టేదాకా మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీ ని- నిరంతరం పనిచేస్తూనే ఉంటది. నెక్స్ట్ దాంట్లో ఈ Vallabhaneni Anil కానీ ఆంధ్ర ఏ వాళ్ళు కానీ ఇక్కడ మీరు పెత్తనం చేయడానికి రూలే లేదు. మేము కనీసం ఎట్లయితే ఇప్పుడు శ్రీక- శ్రీకాంతాచారి గారు కానీ ఎవరైనా మనం వచ్చేసి వాళ్ళందరూ చనిపోతేనే తె- తెలంగాణ తెచ్చుకున్నాం. అదే విధంగా మేము ధర్నాలకు దిగి మా ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఖచ్చితంగా చిత్ర పరిశ్రమను కాపాడతామని చెప్పేసి నేను మీ ద్వారా తెలియజేస్తాను.